Hello everyone, welcome to Sam videos. ఇవాల్టి స్పెషల్ కరివేపాకు రైస్. ఇది లంచ్ బాక్స్లోకి చాలా తక్కువ టైంలో ప్రిపేర్ చేసుకోవచ్చండి. దీన్ని ప్రిపేర్ చేయడం ఎలాగో ఈ వీడియోలో చూద్దాం. మనం కరివేపాకు క్లీన్ చేసుకోవడం, ఆరబెట్టుకోవడం, ఫ్రై చేసుకోవడం, గ్రైండ్ చేసుకోవడం ఇవన్నీ చేయడం ఎక్కువ టైం పడుతుంది కదండి. కానీ లంచ్ బాక్స్కి మనకు టైం ఎక్కువ ఉండదు. అందుకని ఈ ప్రాసెస్లో చేసుకోండి. చాలా టేస్టీగా తక్కువ టైంలో అయిపోతుంది. దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్: 1 టేబుల్ స్పూన్ మినపప్పు, 1 టేబుల్ స్పూన్ శనగపప్పు, పావు టేబుల్ స్పూన్ ఆవాలు, పావు టేబుల్ స్పూన్ జీలకర్ర, ఒక రెమ్మ కరివేపాకు, ఎండుమిర్చి, క్యాషు. ఇవి ఈ కరివేపాకు పొడి వీడియో ఇంతకుముందు మన యూట్యూబ్ ఛానల్లో పెట్టాను చూడండి. ఇంతకుముందు చూడని వాళ్ళు కింద డిస్క్రిప్షన్ బాక్స్లో లింక్ పెడతాను, చూడండి. ఇప్పుడు ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని 2 టేబుల్ స్పూన్ ఆయిల్, 1 టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకొని శనగపప్పు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. పిక్కలను ఆయిల్ లేకుండా ఫ్రై చేసి తొక్కు తీసుకొని పెట్టుకోవాలి. ఇప్పుడు ఇందులోకి మినపప్పు, ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, కరివేపాకు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇవి ఫ్రై అయ్యాక ఇందులోకి ముందుగా తొక్కు తీసి పెట్టుకున్న పిక్కలు, జీడిపప్పు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇవి బాగా ఫ్రై అయిన తర్వాత రైస్ వేసుకొని కాస్త ఫ్రై చేసుకోండి. ఇది కూడా కొంచెం ఫ్రై అవ్వాలండి, ఎక్కువ కాదు. కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇందులోకి 4 టేబుల్ స్పూన్ కరివేపాకు పొడి వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఆల్రెడీ కరివేపాకు పొడిలో సాల్ట్ ఉంటుందండి. ఇప్పుడు రైస్ మిక్స్ చేసినప్పుడు సాల్ట్ కానీ తక్కువైతే కొంచెం సాల్ట్ వేసుకొని ఒకసారి మళ్ళీ మిక్స్ చేసుకోండి. ఇది కాసేపు ఫ్రై అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని ఒక సర్వింగ్ ప్లేట్లోకి తీసుకొని సర్వ్ చేసుకోండి. వేడివేడిగా సర్వ్ చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి. అందరూ కూడా చాలా ఇష్టంగా తింటారు. ఇలా ఒకసారి చేసి చూడండి. చాలా సింపుల్ ప్రాసెస్ అండి. మనం ఎప్పుడైనా సడన్గా ఇలాగా కరివేపాకు రైస్ తినాలి అనుకున్నప్పుడు సడన్గా అవ్వదు కదండి. అందుకు ముందుగానే మనం కరివేపాకు పొడిని ప్రిపేర్ చేసుకొని ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటే మనకు కావలసినప్పుడు తీసుకొని ఇలా కరివేపాకు రైస్ని ప్రిపేర్ చేసుకోవచ్చు. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో. ఇది హెల్త్కి కూడా చాలా మంచిది. ఒకసారి ట్రై చేసి చూడండి.